మోకాళ్ల నొప్పులు గ్యాస్ గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు నివారణి అరుణ యోగా ఆముదం నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు భారతీయ సత్యవాణి గారు అమ్మతో మాట్లాడి మంచి మంచి విషయాల గురించి అడిగి తెలుసుకుందాం అమ్మ నమస్కారం నమస్కారం అమ్మా విజిత అంటే ప్రతి ఆచరించే విధానంలో కానీ అంటే ఆచరిస్తున్న పండగలు ప్రతి ఒక్క దాంట్లో మనకు విలువలు నేర్పించడం జరిగింది అని మీరు ఇందాకొక మాట అన్నారు సాహిత్యమే కానీ అండి అంటే మనం ఒక పండుగ ఆచరిస్తే మీరు సంక్రాంతి ఉదాహరణగా చెప్పారు మరి ఇప్పుడు మహాశివరాత్రి రాబోతోంది శివరాత్రి ఏం నేర్పుతుంది మనందరికీ శివరాత్రి ద్వారా మనం ఏం తెలుసుకోవచ్చు దాని గురించి ఇప్పుడు మేమన్నావు శివరాత్రి అన్నావు ఏంటది మహాశివరాత్రి ప్రతి సంవత్సరం ప్రతి నెల మాస శివరాత్రి ఉంటుంది దీని మహాశివరాత్రి అన్నారు దేనికన్నారు రాత్రి అనే పదం ఎందుకు వచ్చింది అక్కడ ఇప్పుడు నువ్వు ఇవన్నీ లైట్లు వేసేసావు డార్జిలింగ్ పెద్ద పెద్ద కెమెరాస్తో పెద్ద లైట్స్ పెట్టావు ఆ లైట్లు పెట్టగానే అది ఆఫ్ చేసేసిన తర్వాత నిక్కళ్ళు ఎలా ఉంటాయి కొంచెం చీకటే చీకటే బాగా సూర్యుడిని చూసిన తర్వాత సూర్యుడు వెలుగు చూసిన తర్వాత నీ కళ్ళు ఎలా ఉంటుంది పూర్తిగా చీకటి అదే రాత్రి అంటే ఆ పరమశివుడి యొక్క ఆ డార్జిలింగ్ ఆ లైట్ ఆ లింగోద్భవ సమయంలో ఎప్పుడైతే ఆయన ఒక కాంతి పుంజం వెలువడిందో ఆ కాంతి పుంజం చూడగానే మనకేమైంది రాత్రి అయ్యింది చీకటి ఇచ్చింది దాన్ని శివరాత్రి అయింది అంతే కదా అప్పుడు అందుకని ఆ శివరాత్రిని మనం ఎలా చేసుకుంటున్నామంటే జాగరణ ఏంటి జాగరణ టీ తాగి కాఫీ తాగి ఏదో కాసేపు పేకాడుకుంటూ ఆ రాత్రిని ఏదో ఒకరిగా వెళ్ళమార్చడం జాగరణ అవుతుందా అవుతుందా ఇప్పుడైతే అదే అవుతుందమ్మా కాదు కదా ఏదో ఒకరికి తెల్లవారేటట్టు జరగడం జరిపేసేసుకోవడం కాదు కదా ఆ రాత్రి జాగరూకత వహించడం జాగరణ అంటే మానసికంగా మనం జాగృతం కావడం మానసికంగా మనం జాగృతం కావడం అదేలా అమ్మ ఎలా అంటే అక్కడ కథ అది కదా బ్రహ్మకి వీళ్ళిద్దరూ నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదించుకుంటున్నారు అనుకో తత్వాలు బ్రహ్మ అనేది ఒక తత్వం సృష్టి తత్వం ఈయన పోషణించే తత్వం నేను గొప్ప నేను గొప్ప అని వాదించుకుంటూ ఉంటే అప్పుడు ఏంటంటే ఈయన సరే మీరు ఒక పని చేయండి అదేదో నేను నిర్ణయిస్తానని ఒక కాంతిపుంజం వచ్చి బయటకు వచ్చి మీరు ఆది అంతం ఎక్కడుందో మీరు తెలుసుకురమన్నాడు ఈ సృష్టి యొక్క ఇదిని ఆది అంతం ఎక్కడుందో తెలుసుకురమ్మన్నాడు సరే అని విష్ణుమూర్తి కూడా తన వాహనం మీద బయలుదేరాడు ఎక్కడికి కిందకి ఈ భూమి కిందకి ఇంకా వెళుతూ వెళుతూ తవ్వుకుంటూ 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 వెళుతుంటే ఇది మొదలైందో ఆయనకు అర్థం కాడాలా బ్రహ్మదేవుడు తను హంస వాహనం మీద ఇంకా పైకి వెళుతున్నాడు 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 అది ఎక్కడ మొదలైందో ఆయనకి తెలియడాల తెలియదని ఒప్పుకోవడం ఎలా ఒప్పుకోవడం ఇష్టం లేదు ఏది నా కనుక్కోలేకపోయినా ఒప్పుకోవడానికి ఈయన మనసు అంగీకరించట్లా ఈ లోపల వస్తూ వస్తూ వస్తుంటే ఎక్కడి నుంచో ఒక పువ్వు వచ్చి పడుతుంది మొగలి పువ్వు అని పట్టుకున్నాడు గట్టిగా ఏంటమ్మా నువ్వు ఎక్కడి నుంచో వస్తున్నావు మొత్తం ఎక్కడి నుంచి వస్తున్నావు ఏమన్నాడు ఎక్కడి నుంచి వస్తున్నావు నాగో తెలియదు అంది ఆవిడ అయితే ఒక పని చెయ్యి నువ్వు ఎక్కడి నుంచో వస్తున్నావు కదా నేను వెతుకుతున్నాను ఇది ఎక్కడి నుంచో ప్రారంభమైందో నువ్వు నా కోసం చిన్న అబద్ధం ఆడతావా అనేది ఈయన రజోగుణ ప్రధానం కదా బ్రహ్మదేవుడు అడిగితే సరే అని దీతాలు ఒప్పింది ఒప్పుకుంది పాపం అద్భుతపు సాక్ష్యం చెప్పడానికి ఇంకా కొంచెం పైకి వెళుతూ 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 ఉంటే కామధేను వస్తుంది అక్కడ నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు అని అడిగాడు నాకు తెలియదు ఎక్కడి నుంచి వస్తున్నాను అయితే నువ్వు కూడా నా కోసం ఒక చిన్న అబద్ధపు సాక్ష్యం చెప్పు నేను ఎక్కడి నుంచి వస్తున్నాను కనుక్కున్నానని నేను చెప్తాను అది కనుక్కున్నానని దానికి నువ్వు సాక్ష్యం చెప్తానంటే సరే అని సరే వీళ్ళిద్దరిని వెంట పెట్టుకుని బ్రహ్మదేవుడు చేరుకున్నాడు ఆ విష్ణుమూర్తి కూడా చేరుకున్నాడు ఈ కాంతి పుంజం దగ్గరికి ఎవరైతే ఈ పరీక్ష పెట్టారో పెడితే అప్పుడు విష్ణుమూర్తి ఒప్పుకున్నాడు సత్వగుణ ప్రధానం కదా నేను కనుక్కోలేకపోయినది ఎక్కడ మొదలైందో అని చెప్పుకుంటే సరే మరి నువ్వేంటయ్యా నువ్వేం చేసావు అని అడిగితే నేను కనుక్కున్నాను కావాలంటే వీళ్ళని అడగండి మగలి పువ్వు చెప్తుంది ఆయన చెప్తున్నారు మొగలి అవునండి అవును అంటే కనుక్కున్నాడు అండి ఈయన కనుక్కున్నాడు అని చెప్పి ఏమయ్యా నువ్వేంట ఇది తలూపింది అప్పుడు వెంటనే అబద్ధం చెప్పావు కాబట్టి కామధేనుకి నీకు ముఖానికి పూజ అర్హత లేదు నీకు తోకకే నమస్కారం పృష్ఠభాగానికి మొగలు ఇప్పుడు నువ్వు కూడా అబద్ధం చెప్పి నీకు పూజ అర్హత లేదు భగవంతుడి చేరికి ఇక్కడ నీకు పూజ చేసే అర్హత లేదని చెప్పించాడని కథనం పురాణ కథనం చెప్తారు అక్కడ నువ్వు నిజం చెప్పావు కాబట్టి ఏది అవలేదు నీకు ఆలయాలు కట్టి పూజ చేస్తారు బ్రహ్మకు నీకు ఆలయం లేదయ్యా పొమ్మన్నాను అబద్ధపు సాక్ష్యం చెప్పించావు కాబట్టి అని ఈ కథ మనకు పురాణగాథ చెప్తుంటారు అంటే బ్రహ్మదేవుడికి అంత అబద్ధం ఆడితే అంత శిక్ష వేస్తే మరి మనకి రోజు ఇరవై నాలుగు గంటలు అబద్ధాలడి అడి మనకంత శిక్ష ఉండాలి అలవోకమ్మ అలవోకినట్టు కదా అవునమ్మా అందుకని ఆ జాగరణ అనేటటువంటిది ఏంటంటే ఈ రత్ సత్వరజ గుణాలు ఏవైతే ఉన్నాయో మూడు సరైన నిష్పత్తిలో ఉండి బ్యాలెన్స్ చేసుకోగలగడమే మానవుడు చేయవలసిన పని అందుకని స్త్రీ అన్నారు ఈ మూడింటిని బ్యాలెన్స్ చేసుకోగలిగిన స్త్రీ ఈ కారము చైతన్యము ఇంటా బయట కూడా గెలుస్తుంది అంటారు కదా ఇప్పుడు తల్లి ఉంది పార్వతీదేవి ఉంది ఆయనకు సగభాగం ఆవిడ అన్నింటినీ బ్యాలన్స్ ఆయన కుటుంబ విషయాలు ఆయనకి తెలియదు ఆయన బైరాగి పరమశివుడు అర్ధభాగం ఇచ్చేశాడు అటు అన్నింటినీ జగత్తుని కూడా బ్యాలెన్స్ చేస్తూ పరిపాలించడానికి ఆవిడ సహాయపడుతుంది ఆయన ఆమెకి మనం కూడా ఇంట్లో కూడా అంతే కదా భర్త కొంచెం వీక్గా ఉంటాడు కొన్ని విషయాల్లో భార్య చాలా తేజస్సుగా ఉంటుంది మీరు ఉండండి నేను చూసుకుంటాను వ్యవహారం ఏంటో మీరు లోపలికి వెళ్ళండి నేను మాట్లాడొస్తానని అంటుందా లేదా ఆయన చేయలేని పనులు ఈయన చేసి ఆయనకి పేరు తెచ్చేటట్టు చేస్తుంది కదా అందుకని ఒక సమ్మాషకు ఒక కథ ఉంది జోక్కు రోజు వెళ్ళిందండి పార్వతీదేవి పరమశివుడిని శివరాత్రి కాబట్టి సరదాగా చెప్తున్నాను ఏమంటే కొంతమందికి ఊరికే పేరు వచ్చేస్తుంది ఏమిటి ఏమీ చేయకుండానే అని అడిగిందట ఏమో ఎందుకు అడుగుతుందని ఏం ఎందుకండి ఎందుకు అడుగుతున్నావు ఈ ప్రశ్న ఏమైంది ఇప్పుడు చెప్పు అన్నాడు అంటే ఊరికే అడుగుతున్నానండి కొంతమందికి ఏమీ చేయకుండా పేరు వచ్చేస్తుంది అది ఎందుకో చెప్పండి అంటే ఏమో నువ్వు ఎందుకు అడుగుతున్నావు నాకు అర్థం కావట్లేదు ఏమిటో అన్నాడు అదేనండి మరి ఆనాడు ఇది మార్కండేయుడిని యమధర్మరాజు తరుముకుంటూ వస్తూ ఉంటే ఆ మార్కండేయుడు వచ్చి గట్టిగా మిమ్మల్ని కౌగిలించుకుంటే మరి మీరు ఒక్క తన్ను తన్నారు కదా యమధర్మరాజుని ఏ కాలుతో తన్నారండి అని ఎడమకాలతో తన్నాను మరి ఎడమకాలు ఎవరిదండి అంటే నీదే మరి తన్నింది నేనైతే పేరు మీకు ఎందుకు వచ్చింది సరదాగా సరదాగా చెప్తున్నా ఎడమ భాగం అంతా ఆవిడదే కదా అవునవును సామర్థ్యం అంతా ఆవిడదే కదా అందుకని సరదాగా చెప్పుకునేది అలా బ్యాలెన్స్ చేయగలిగి భర్తను బయట పడయ్యకుండా బయట ఎవరి ముందు అన్నది భర్తని లోపలికి వచ్చాక అంటుంది ఏమండి మీరు కూడా అంత తొందరపడకుండా ఉంటే బాగుండేదేమో అనిపించింది నాకు ఆయన ఎందుకట్లా కబుక్కు నోరు బారేసుకున్నారు మీరు మనం కోపడదామా లేదా లాగుతామా లేదా కదా అంటే ఆ సమన్వయం చేసుకోవటం అనేది స్త్రీకి సహజంగా వచ్చిన ఒక నేర్పరితనం భగవంతుడు అధిక శక్తులు ఇచ్చాడు కదా ఆవిడికి ఏడు శక్తులు ఏది కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజేషు మాత క్షమయాధరిత్రి ఇవన్నీ ఇచ్చాడు కదా ఆవిడికి దాన్ని బ్యాలెన్స్ చే అందుకని సత్వరజస్తమ గుణాలు ఏవైతే ఉన్నాయో వాటిని బ్యాలెన్స్ చేసుకోగలిగింది స్త్రీ అందుకే సకార రకార తకారాలు ఉన్నాయి దానిలో ఈ కారమే చైతన్యం అందుకని ఆ శివరాత్రి రోజున ఆ ఆ తేజపుంజాన్ని లింగోద్ ఆది అంతం లేదుగా శివలింగం ఉందమ్మా ఇట్లా ఈ రకంగా ఉంటే ఇక్కడి నుంచి ఇక్కడికి స్కేల్తో కొలుస్తావు నువ్వు నువ్వు ఈ శివ లింగాకారంగా ఉందని ఎక్కడ మొదలైంది ఎట్లా కొలుస్తావు కొలుస్తావా ఆది అంతం ఉందా లేదు ఎవని చే జనించు జగమెవ్వని లోపల నుండి లీనమై ఎవని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం ఇవ్వడు అనాది మధ్యలో ఏడెవడు సర్వము దానయైన అయిన వాని వారి ఈశ్వరునే శరణంబు వేడేదాన్ ఆది అంతం లేదు కదా ఎక్కడుంది నువ్వు ఆకాశం ఎక్కడి నుంచి ఎక్కడికి అంతమవుతోంది తెలుసా ఆయనే ఆయన లింగోద్మ ఆకాశానికి ప్రతీక ఆయన భూమికి ప్రతీక కింద పానుమట్టవు అమ్మవారు భూమి ఆకాశాలకు పూజ చేస్తున్నావు ఆ రోజు పైన ఆకాశం కింద భూమి ఈ భూమి ఆకాశాలకు అభిషేకం చేస్తూ ఈ భూమి ఆకాశాల వల్లే నా బ్రతుకు తెల్లవారుతుందయ్యా అందుకని అప్పుడప్పుడు నీకు కోపం వస్తుంది మేము చేసే విధవ చేష్టల వల్ల నీ కోపానికి గురి కాకుండా ఉండే బుద్ధిని మాకు ప్రసాదించవయ్యా అని ఆ రోజంతా అభిషేకం చేసుకుని మన మనసును కూడా మనం కడిగేసుకునే రోజు జాగరణతో మన మనసును కూడా కడిగేసుకుంటున్నాము ఆ రోజు మన మనసుకు పట్టిన మాలిన్యాన్ని తుడిచేసుకునే రోజు శివరాత్రి బోలుడంత మాలిన్యం పడుతుంది కదమ్మా ఒక అద్దం కాస్త రెండు రోజులు వదిలేస్తేనే అద్దం దుమ్ము పడుతుంది అద్దాన్ని ఎలా తుడిచేస్తున్నాము మనలో ఉన్న నీలోన శివుడు నాలోన శివుడు అని తనికల్ భరణి గారు పడినట్టుగా నాలోన ఉన్నటువంటి శివుడిని కూడా నేను అలా తుడిచేసుకుని కడిగేసుకుని ఇదా నా నిజస్వరూపం ఇదా నా స్వస్వరూపం అని తెలుసుకోవాల్సిన రోజు శివరాత్రి వచ్చే శివరాత్రి నాటికి ఈ సంవత్సరం కింద సంవత్సరం చేసిన ఈ తప్పులని మళ్ళీ ఈ సంవత్సరం చేయకుండా ఉండడానికి కావలసిన సమీక్షను చేసుకుని ఆ తప్పప్పులను సరిదిద్దుకుని అయ్యవారు ఏం చేస్తున్నారంటే చేసిన తప్పులు దిద్దుకుంటున్నారు అనుకోకుండా వాటి మళ్ళీ సరిదిద్దుకున్న సరైన ట్రాక్లో వెళ్ళడం మళ్ళీ వెళ్ళడం కోసం వచ్చే రాత్రి శివరాత్రి ఇంకెంతకన్నా ఏం చెప్పండి నీకు ఇంత అర్థం ఉంది ఇది ఆచరించాల్సింది కానీ కోరికలు మళ్ళీ ఇక్కడ ఈ ద్రవ్యంతో అభిషేకం చేస్తే అస్సలు లేదు అస్సలు ఆ ద్రవ్యాలు ఇప్పుడు లేనిపోయిన కొత్త వేషాలు వచ్చేసినాయి అబ్బో ఎన్ని నేను కూడా మా గుడిలో మొత్తుకుంటాను అలా చెయ్యకండి అది నాకు గుమ్మరిస్తున్నట్టు కనపడుతుంది తప్ప మీరు ప్రేమగా అభిషేకిస్తున్నట్టు కనపడదయ్యా నాకు అది అభిషేకం ఎంత ప్రేమగా ఆ ద్రవ్యాన్ని మనం సమర్పిస్తున్నట్టు మన మనసును వైపున కడిగేసుకుంటూ ఆ పెడుతున్న నమస్కారం దేనికి దురాభిషేకం చేసుకునేటప్పుడే ప్రతి ఒక్కడికి నమస్కారం చెబుతున్నాం ఈ సృష్టిలో వైవిధ్యానికి నమస్కారం పెట్టుకుంటున్నాం చెట్టుకి నమస్కారం పుట్టకీ నమస్కారం ఆఖరికి దొంగకు కూడా నమస్కారం అంటున్నాం మనం నమస్తక అలా పిందికి నమస్కారం రమ్మక నమస్కారం కొమ్మకి నమస్కారం వృక్షానికి నమస్కారం కేశానికి నమక నమ కృతజ్ఞతలు చెప్పుకుంటూ నమస్కారం చేసుకుంటున్నాం మనం ప్రతి దానికి కృతజ్ఞత కృతజ్ఞత దానికి ఎన్ని నీళ్లు పోస్తాం కొంచెం ఒక నీళ్ళొకరెటితో నీళ్లు పోసినా చాలు మనం ఇది కడుక్కోకుండా నువ్వు వెన్ను పిందెలు పోస్తేమిటి కుంకు నీళ్ళతో పోస్తూ ఉంటారు దీంతో పోస్తూ ఉంటారు పల రసాలు అంటారు సీసాలు తీసుకోవాలి పొచ్చి పొచ్చి ఏనికమ్మ ఆయన అలసిపోతున్నాడు ఆయన ఎందుకయ్యా ఇవన్నీ నాకు అదేమంటే అంటగట్టేస్తాం శివుడు అభి అభిషేక ప్రియుడు ఆయన అలంకార ప్రియుడు అసలు ఆ స్వామినే కనపడని ఎవరు ఆయన నిజరూప దర్శనమే దండల నిండా కప్పేసేసి వద్దయ్య బాబు నగలని నాకు బాధేస్తుంది మా వాళ్ళు వినరు గుచ్చుకుంటే నాన్న ఆ దండలు ఎందుకు అవన్నీ ఆయన గుచ్చుకుంటే నానా ఎందుకది మన కాస్త పట్టు చీర కట్టుకుని బయటికి వెళితే ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోయి తీసేసి కాటన్ చీర కట్టుకుందాం అనిపిస్తుంది మనకి నా తండ్రికి అనిపించదావనతో అనిపిస్తుంది అనిపిస్తుంది గుచ్చుకుంటుంది రా నాన్న అంత పెట్టకరా హ్యాపీగా ఉండని రాయని పట్టపత్ర సాయి కానీ మనం పాడుకుంటాం కదా చిన్నవాడిని చూసుకుని ముద్దులులకి ఆ భావనతో మనం చేసుకుంటున్నప్పుడు ఆ ఫీలింగ్ వేరుగా ఉంటుంది బా నేను ఎన్ని దండలు వేశాను ఎన్ని ద్రవ్యాలతో అభిషేకం చేశాను ఆయన చూస్తాడమ్మా ఫలం పుష్పంతో ఇది ప్రజాకర్షణ కోసం చేసే పథకాలు ఇవి రాజకీయ నాయకులు ప్రజలను ఆకర్షించడానికి ఎలాంటి పథకాలవో ప్రజలను ఆకర్షించడానికి దేవుడి దగ్గర కూడా ఇలాంటి పథకాలు పెడుతున్నారు నాకు నచ్చవు కానీ వినరు జనం వినరు వాళ్ళ ప్రేమను ఎలా కాదంటాం మనం వాళ్ళకి ఆ రకమైన ప్రేమ ఉంది ఆరాధన రకరకాల రకాలు ఉంటాయి వాడికి ఆ దండలతో ఆయన ఉంది ఆ పూలతో అట్లా అర్చన ఉంది ఆ నీటితో వాటికి అభిషేకం చేసుకోవాలని కానీ మనం చెప్పడం కంటే మనమేం చేయలేకపోతున్నాం చేయలేకపోతున్నాం ఇంకా వాళ్ళు అది భక్తి అని అనుకున్నప్పుడు ఆ భక్తిని అలా కాని మనం ఏం చేయలేం కానీ ఇక్కడ ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అమ్మా ఈ ఆలయంకెళ్తే ఈ కోరిక నెరవేరుతుంది లేదంటే ఇక్కడికి వెళ్తే నేను అభిషేకం చేస్తే ఇలా అవుతుంది అని ఈ ఆలోచన విధానం పెంచుకోవటం వల్ల స్వామికి కూడా మనం దూరం అవుతున్నాం ఒక రకంగా హండ్రెడ్ పర్సెంట్ ఇది మర్చిపోతున్నారు అమ్మా చాలా మంది ఎక్కడ ఉన్న భగవత్ శక్తి ఒకే రకంగా ఉంటుంది ఇక్కడ ఉంటేనే ఈ శక్తి వెళితేనే ఆశీర్వదిస్తుంది అనేది లేదు ఇవన్నీ ఒకలాంటి అడ్వర్టైజ్మెంట్స్ లాంటివి అడ్వర్టైజ్మెంట్స్ అందుకు మా నేను ఇప్పటివరకు మా ధర్మపురి గురించి ఇంతవరకు నేను అడ్వర్టైజ్ చేయలేదు ఎక్కడ చెప్పను నేను అమ్మవారి దగ్గర ఉంది చెప్పాల్సిన అవసరం నీకు నువ్వు ఫీల్ అవ్వు నీకు నువ్వు అనుభూతి చెందు నీకే తెలుస్తుంది ఉన్నవాళ్ళని ప్రశాంతంగా రానివ్వండి ఎందుకు ఊరికే మన హైప్ క్రియేట్ చేసి అతిశయోక్తులు చెప్పి లేనిపోయినవన్నీ చెప్పి వాళ్ళని ఎందుకు అమ్మ అలా చెప్పారు కదమ్మా నాకేం జరగలేదు కదమ్మా అంటారు రేపు ఎందుకు చెప్పాలి మనం అవును నిజమే నువ్వు ఎంత ఆర్తిగా పిలువు నువ్వు ఆర్తిగా పిలిచిన కొద్దీ ఆయన పలుకుతాడు నువ్వే రాంగ్ నెంబర్కి పెట్టి పిలుస్తుంటే నీకు ఫోన్ ఎట్టతాడు ఆయన నువ్వు రైట్ నంబర్కి ఎత్తి నువ్వు రైట్ నెంబర్కి చేస్తేనే కదా ఫోన్ ఎత్తేది నువ్వు ఉత్తరం రాసేటప్పటికి ఏ అడ్రస్కి వేస్తున్నావు శ్రద్ధగా వేస్తే ఉత్తరం ఆయనకి చేరుతుంది నువ్వు ఇక్కడ ఏమో పాటు చెంది ఇక్కడేమి రాస్తున్నది ఒకటి అడ్రస్ వేరేది రాస్తే ఆయనకి ఎలా చేరుతుంది అవునమ్మా ఇవన్నీ ఉంటాయమ్మా ఇవన్నీ ఉంటాయి ఇవేమీ పట్టించుకోవడం నాకు చెప్పలేదు కాబట్టి ఈ దేవుడు కాబట్టి ఆ దేవుడు ఆ దేవుడు కాబట్టి ఇంకో దేవుడు ఇవేమీ కాబట్టి ఇంకో మతం ఎలా వెళ్ళిపోతున్నాం మనం అవును ఏమంటావు నిజమమ్మా నిజం ఇప్పుడు ఈ సరే అంటే నేను మనస్ఫూర్తిగా స్వామిని ఆరాధిద్దాము మీరు అన్నట్లు నేను ఏదో బిందలు కుమ్మరియాల్సిన అవసరం లేదు నా తృప్తితో నేను ఇంతే చేస్తున్నా స్వామికి అనే భక్తితో చేయాలనుకున్నా కూడా అది ఒక రకంగా మారిపోతుందమ్మా అంటే ఈ ధోరణి ఎలా అయిపోతుందంటే మీరు ఇందాక అన్నట్లు చెప్పే వాళ్ళు ఎక్కువైపోయి ఈ సమయం నుంచి ఈ సమయం మాత్రమే ఈ సమయంలో ఇది చేస్తేనే అనేసరికి నాకు ఆ సమయం మిస్ అయింది నేను చెప్పా ఇప్పుడు భక్తులు ఒక భయాన్ని క్రియేట్ చేస్తున్నారమ్మా అసలు భగవంతుడి దగ్గర భయపడవలసిన పనే లేదు తల్లి దగ్గర పిల్లవాడు భయపడతాడమ్మా ఒళ్ళోహిలో హాయిగా కూర్చుంటాడు వాడు ఆ స్వేచ్ఛ ఉంది ఆయన దగ్గర ఆ చనువు ఉంది మనం తిడుతూ కూడా పూజ చేస్తాం నిందాస్తుతి అంటాం మన పాటలు ఉన్నాయి కదా ఎవడబ్బ సొమ్మను కులికావయ్యా నీకు నేను అంటాడు ఇవన్నీ ఏంటిది ఒక నిందాస్థుతి ఆయనతో అంత చనువు ఉంది మనకి మాట్లాడుకోను దేవుడితో ఆర్తిగా తిట్టు నువ్వు మాట్లాడు నవ్వుకుంటాడు ఆయన సరదాగా తీసుకుంటాడు దాని నక్కును చేర్చుకుంటాడు నీకు ఆ స్వేచ్ఛ ఉంది ఆయన దగ్గర నువ్వు అసలు భయం ఎందుకు పడుతున్నావు ఏం కాదు అసలు ఏమి చేయడు నువ్వేది పెట్టినా తీసుకుంటాడు ఆయన అమ్మవారికి నామాల్లో లేదు ఇప్పుడు ఎవరు ఏ రకంగా పూజించినా అప్పుడు సమయాచారంతో సమయాచార పూజలు చేసుకుంటే చేసుకోండి ఏ పూజ చేసుకుని వామాచారంతో చేసుకున్న వాడిని ఆశీర్వదిస్తోంది నువ్వు ఈ ఈ ఆచారంతో చేసుకుని ఆశీర్వదిస్తోంది నీకు నీకు ఆ భయం ఎందుకు అసలు ఇలా చదవకపోతే అమ్మవారు ఏదో చేసేస్తుంది నెత్తి అడిచే ఎందుకు చేస్తుంది పిల్లవాడు ముద్దు ముద్దు మాటలు మాట్లాడుతూ ఉంటే ముందుగా మురిసిపోతుంది నువ్వు పెరిగిన తర్వాత కూడా అవే మాటలు మాట్లాడితే మొట్టికాయ వేస్తుంది నువ్వు పెరిగావు కదరా ఇప్పుడు అందుకని పలికేటటువంటి మాటలు అర్థం మారిపోతుంది కాబట్టి అర్ధయుక్తంగా చదవండి రాగయుక్తంగా చదవడంలో ఇక్కడ విరిచి చదవకండి చదివితే మారిపోతుంది అర్థం అర్థం మారిపోతే నువ్వు కీర్తించబోయి నువ్వు దూషిస్తున్నావు అని చెప్తున్నావు మనం నువ్వు లలితా సహసనామాలు చదువుతున్నావు విష్ణు సహసనామాలు చదువుతున్నావు అని భగవంతుడిని కీర్తిస్తూ స్థుతిస్తున్నావు నువ్వు ఆ స్థుతులలో దోషాలు వస్తే అర్థం మారిపోతే నీకు అది దోషం అని చెప్తున్నారు అంతే కదా దానికి ఎందుకు భయం ఎందుకు అది చిన్నప్పుడు ముద్దు ముద్దు మాటలు మాట్లాడుతూ ఉన్నప్పుడు అమ్మాయి ఎలా మురుసుకుందో నువ్వు కూడా వయసుతో ఎదుగుతున్నావు కానీ మానసికంగా నువ్వు చిన్నవాడివే కదా ఆ చిన్నతనాన్ని అమాయకత్వాన్ని చూసి కూడా నవ్వుకుంటుంది తప్పప్పుడు నేనేం దోషం ఆమె దోషమే పట్టుకోదు నీదేదో చేసేసేయదు నీకేదో ఏదో రకంగా నీకేదో ఏమంటారు దాన్ని ఏదో నెత్తి అడుస్తుందని ఇంకేదో జరిగిపోతుందని అసలు భయపడాల్సిన అవసరమే లేదు భగవంతుడి దగ్గర ఎవ్వరు భయపడవలసిన పని లేదు భగవంతుడు నీ ప్రవర్తనను చూసి మురుసుకుంటాడు నీ సంస్కారాన్ని చూసి మెచ్చుకుంటాడు తప్ప అక్కడ ఎప్పుడు నిన్ను నువ్వు ఇలా చేస్తే నువ్వు రెండు వెత్తులే పెడితే లేదా మూడు వత్తులు పెడితే ఐదు వత్తులు పెడితే దానికి తగినటువంటి ఫలితం ఇస్తాడనేది ఎప్పుడు అనుకుంటే భగవంతుడికి మధ్య నీ దగ్గర కూడా వ్యాపార ధోరణే ఉంటుందా వ్యాపారమా ఇది భగవంతుడితో నువ్వు వ్యాపారం చేస్తున్నావా మూడే పెడితే నేను కరుణిస్తా ఐదు పెట్టకపోతే నేను ఇచ్చేస్తా రెండు పెడితే ఏదవుతుంది ఎంత అర్థం ఉందండి అప్పటి వరకు రెండు ఒత్తులు పెట్టుకుంటున్నావు చనిపోయినటువంటి పార్థివ దేహం దగ్గర ఒక వత్తి పెడుతున్నావు జీవాత్మ పరమాత్మలో కలిసిపోయింది అక్కడ రెండు లేవు ఒకటే అది కదా అర్థం అక్కడ ఇడా పింగళ సుష్ము నాడు ప్రతీకగా కుంభవత్తి మధ్యలో పెట్టి రెండు వత్తులు వెలిగిస్తున్నావు అదేంటి అది ఒక ప్రతీకాత్మకంగా చేసే పూజ మనకది నువ్వు రెండు పెట్టినా అక్కడ మూడు పెట్టినా ఏమీ కాదు అక్కడ మన చాలా చేస్తున్న పనికి అంతేనమ్మా మన ఒప్పుకుంటే చాలు నీ మనసునే చూస్తాడు తల్లి అక్కడ నువ్వు పెట్టే నైవేద్యంలో కానీ నువ్వు వెలిగించే దీపంలో కానీ నీ మనసును చూస్తాడు తప్ప అక్కడ అమాయకంగా అసలు ఏమీ తెలియదు పసిపిల్లలు ఆడుకుంటూ పూజలు చేస్తారు కొన్ని దాన్ని ఎంత మెచ్చుకుంటాడో దాన్ని ఎంత మురిసిపోతాడో కదా భగవంతుడికి నై ప్రేమ నీ అమాయకత్వం మాయలేనటమే లేనటమే అమాయకత్వం మాయ లేకపోవటమే అమాయకత్వం కదమ్మా ఆ మాయ లేని చూస్తున్నాడు అక్కడ మురుసుకుంటాడు ప్రేమిస్తాడు అది చూడకోకుండా మనం ఇలా పెట్టకపోతే అబ్బో దీని వలనమ్మ నేను చెప్తున్నాను ఎన్ని రకాల ఛాందసాలతో సైకోల్ అయిపోతున్నారు ఒక రకంగా సైకలాజికల్లో ఒక ఫీలింగ్స్ లో ఒక భయం వస్తుంది వాళ్ళలో ఆ భయంతో వాళ్ళు రకరకాల పిచ్చి చేస్తూ చేస్తున్నారు అవును పోట్లాడుతున్నారు పైగా మేము ఇలాగ పెడతామండి పలానా పందులు గారు చెప్పారండి మాకు ఇలాగే చెప్పారండి ఆవుకి ఇలాగే తినిపించాలంటండి ఇలాగ పెట్టమన్నారండి మా గురువు గారు చచ్చిపోతున్న వాళ్ళని వాళ్ళని ఒక రకంగా దీంట్లోకి తీసుకురావాలంటే చాలా కష్టం ఇవాళ రేపు పురోహితులు మేధావులు చెప్పే విషయాలు పక్కన పెడితే అమ్మ ఎక్కడికైనా ఆలయానికి వెళ్తే మన తోటి భక్తులు ఉంటారు కదా వాళ్ళు కూడా చెప్పడానికే తయారవుతున్నారు వీళ్ళు విని విని మనం ఒకటి ఆచరిస్తాం మన పద్ధతిలో ఇది ఇలా కాదమ్మా అది అలా ఆచరించాలి అని చెప్పి మనకు కూడా చెప్పే వాళ్ళు ఎక్కువైపోయారు ఇంకేం చెప్పాలమ్మా ఉంది కదా కుందేటి కొమ్ముకు ఏదో పద్యం ఉంది కదా తిమ్మిరి ఇసుకో అదే పద్యం గుర్తురు అట్లా తైలము తీయవచ్చు అని ఏదో మూర్ఖుడికి మనం చెప్పలేము అని చెప్పేసి కుందేటి కొమ్ము సాధించవచ్చు అన్నట్టుగా కొన్ని చెప్పలేము ఇక మనం ఏం చేయలేము వాళ్ళది అంతే అది కాలమే పరిష్కరించాలి ఇప్పుడు మీరు అన్నట్లుగా ఇది ఎంత బాగుందమ్మా మనం భగవంతుడితో నా ముందున్నాడు ఆయన నా బాధని చెప్పుకుంటా నా ఆనందాన్ని షేర్ చేసుకుంటా అంటే ఇప్పుడు ఈ రూపంలో మనం ఫ్రెండ్స్ అనుకుంటున్నాం నా మిత్రుడు ఇనకే చెప్పుకుంటా అంటే బాగుంది బాగుంది కదా కానీ మంత్రమే నామంతో అయితేనే స్వామి నీకు అనుగ్రహిస్తాడు స్వామి ఇవన్నీ మంత్రాలు ఎవరు హృదయ భాషతో మాట్లాడుకో కవులందరూ అందరూ అలాగే మాట్లాడుకున్నారు వాళ్ళ యొక్క భావన పూర్వ సుప్రభాతం ఉంది సుప్రభాతం ఎవరో కవులు రాసిందే కదా కళాత్మకంగా ఒక భావన పూర్వకంగా మేలు కలుపుతున్నాడు ఆయన్ని మేలుకోవయ్యా అని కదా ఆయన నిద్రపోతున్నాడా నువ్వు మేలు అసలు అది ఒక భావన అంతే పటపత్ర సాయికి అంటూ శ్రీకృష్ణుడికి చక్కగా అడుగులు వేసి మన కృష్ణాష్టం వస్తే ఆయనకి అడుగులు వేసి మనం ఎందుకు పూజ చేసుకుంటే అది ఒక భావనాత్మకంలో ఆ భావన లోకంలో విహరిస్తూ ఉన్నప్పుడు మనకు ఒక ఆనందం ఒక అనుభూతి కలుగుతుంది ఇప్పుడు ఈ లలితా సహస్రనామాలైనా స్వామికి వెంకటేశ్వర స్వామికి సంబంధించి కీర్తనలు అన్నమయ్య కీర్తనైనా అన్ని స్వామిని వర్ణించినవే కదా అంతే కదా వర్ణన అంతే ఊహ ఎవరి ఎవరి భావన వాళ్ళది అమ్మవారిని పూజ చేసుకున్నా ఆ తల్లిని అలంకరించుకుని చూసుకున్నా మనం మాట్లాడుకుంటూ ఆ తల్లితో ఇంకెంత కాలం అమ్మా ఇవన్నీ పెడతావు పరీక్షలు ఇంకెంతకాలమమ్మా ఈ కష్టాలు అంటే కొంచెం ఆగవమ్మా మరి అవన్నీ కూడా సమస్య కాలం కాలం అనేది ఒకటి ఉన్నది కదా నీకు కూడా కొంత జ్ఞానం రావాలి కదా ఈ కష్టం నీకు క్రియేట్ చేశాను అంటే ఈ కష్టం ద్వారా నువ్వు నేర్చుకోవాలి గుణపాఠాలు చాలా ఉన్నాయమ్మా ఆ గుణపాఠాలు నేర్చుకోవడానికి మనకు కష్టం అనేది భగవంతుడు క్రియేట్ చేస్తాడు సన్నివేశాల రూపంలో దాన్ని అధిగమించటం నీకు నేర్పడానికే నువ్వు వాళ్ళు నేర్చుకుంటే రేపు నీ పిల్లలకి చెప్తావు ఈ పాఠం ట్రైనింగ్ అమ్మా అంతే ట్రైనింగ్ మా గురుగారు ఒక మాట అనేవారు ఎక్కిరాలు కృష్ణమహాచవాళ్ళు పూజలో ఎప్పుడు మీరు స్ట్రెయిన్ అవ్వకండి అలా ట్రైన్ అవ్వండి స్ట్రెయిన్ అలసిపోవద్దు అయి పెట్టలేదు ఈ పెట్టలేదు అని కంగారు పెట్టి దేవుడు ఏం చేస్తాడు నువ్వు స్ట్రెయిన్ అవ్వకు ట్రైన్ అవ్వు శిక్షణ పొందు పూజ అనేది నువ్వు శిక్షణ పొందడానికే శిక్షణ పొందడానికే పూజ రిహార్సల్స్ అది ఆ పూజలను పాల్గొన్నంత పాల్గొన్నంతసేపు నీకు ఏమవుతోంది ఈ ఇందాక మనం చెప్పుకున్న తిరుగుణాలు ఏదో నిష్పత్తిలోకి ఉంటున్నాయి లేకపోతే ఖాళీగా కూర్చున్నంతసేపు ఏదో చెడ్డపని చేయాలనిపిస్తుంది అవును అందుకనే మనకి భజన చెయ్యి కేతలు చెయ్యి బెట్లు పెట్టు అది పెట్టు ఇది పెట్టు ఈ చెయ్యి అలంకరణ చెయ్యి ఇవన్నీ ఎందుకు పెట్టారు మనకి ఈ కర్మకాండలో ఎప్పుడైతే నువ్వు నిమగ్నం అవుతావో నీకు అన్యాపదశంగా ఇంకొక రకమైన ఆలోచన రాకుండా ఉండడం కోసం ఎంత గొప్ప ఆలోచన మా వాళ్ళు చేసింది ఈ నియమాలని దేనికోసం పెట్టారు ఆరోగ్యకరమైన నియమాలు నువ్వు బాగా ఆలోచించండి మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మన సనాతన ధర్మంలో ఆరోగ్యకరమైన నియమాలే ఉన్నాయి తప్ప నిబంధనలు లేవు ఇలాగే చెయ్యాలనే నిబంధన ఎక్కడా లేదు మనకి ఏ ఎరుపులో ఎరక ఆరాధించుకున్నా నీకు స్వేచ్ఛ ఇచ్చాడు అక్కడ నిబంధన ఎక్కడుంది ఒకే పుస్తకం చదవమని నిబంధన ఉందా ఈ వాక్యాలే చదవమ నిబంధన ఉందా ఇలాగే చేయమని నిబంధన ఉందా లేదా అదే కదా సనాతన ధర్మం యొక్క గొప్పతనం అంటే ఏ మార్గమైనా ఎంచుకో కానీ మంచి మార్గం మంచి మార్గం ఎంచుకో మంచి మార్గం ఎంచుకో మంచిగా ఉండు నీ ప్రవర్తన బాగుంటే భగవంతుడు మురిసిపోతాడు మళ్ళీ నీకు నెక్స్ట్ జన్మ అనేది నీకు ఒక అకౌంట్ ఉంది ఆ అకౌంట్లో నువ్వు అన్నీ దాచుకుంటే ఎప్పుడు డ్రా చేసుకోగలుగుతావు నువ్వు అంతే అమ్మా అదే చెప్పారు సంతోషం అమ్మా చాలా సేఫ్ అయిపోయింది కదా నేను ఇబ్బంది పెట్టి కూర్చోబెట్ పాప నువ్వు చాలా రోజులు చదువుతున్నావు నేను చెప్పలేకపోతున్నాను పాపం అని తర్వాత మళ్ళీ బిజీ అయిపోతాను అని చెప్పి సరే రమ్మ ఎప్పట్లాగే మీరు ఇప్పుడు కూడా చాలా వివరంగా చెప్పారమ్మా అంటే ప్రతి ఒక్కరికి ఏదో ముచ్చటిచ్చుకున్నట్టుంది చూసే వాళ్ళకి కూడా అంటే ఇలా మాట్లాడుకుంటేనే తొందరగా వాస్తవాలు కదా ఇవన్నీ ఏంటంటే మా అనుభవసారం అంతే మనం నేనేమి జ్ఞానిని కాదు జస్ట్ మనకు ఉన్నటువంటి అనుభవాలు మన పెద్దలు జీవించిన తీరు మేము జీవించిన తీరు మేము ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని నిలబడ్డ తీరు ఆటుపోట్లు ఉన్న కొద్దికి వచ్చే సత్ఫలితాలు ఎలా ఉంటాయో మన వ్యక్తి నిర్మాణమే జాతి నిర్మాణం మన వ్యక్తిత్వే ఎప్పుడు ఎప్పటికైనా మనకు అదే నిలబెడుతుందమ్మని అనేటటువంటిది మా మా మేము బ్రతికని తీరుని మీకు చెప్పాను తప్ప మేము వీఆర్ నాట్ అంత పెద్ద జ్ఞానులం కాదు జ్ఞానులంతా ఇలా మేము జ్ఞానులు అదే వాళ్ళ గొప్పతనం అనుభవం పెద్దలే వాళ్ళు చెప్పిందనే అనుభవం ఏగా అట్లా జ్ఞానం కావాలంటే కొన్ని ఎన్ని ఎత్తాలమ్మా మహన్న మహానుభావులు మహర్షులైనటువంటి వాళ్ళు ఇంకెన్ని జన్మలెత్తాలో అంత సముద్రం అంతటి లోతైనటువంటి జ్ఞానం అన్నది మన వేదాలు మన ఉపనిషత్తులు ఇవన్నీ అవపాసన పట్టాలి అంటే వాటి నుంచి సారంగా ఎన్ని ఎత్తాలమ్మా కాబట్టి వాళ్ళు మళ్ళీ అదే చెప్పారు తేలిక అది ఎన్ని ఏం అక్కర్లేదు ఆ వేదాల యొక్క సారాన్ని ఆ ఉపనిషత్తుల యొక్క సారాన్ని ఏదో అర్జునుడిని వీటిని గోవు వత్సలుడిగా ఎలా అయితే పోల్చారో కానీ చిన్న వాక్యంలో చెప్పేశారు కదా మన పూర్వీకులు చిన్న వాక్యంలో చెప్పేశారు వాళ్ళు గీతాల సారాన్ని దాన్ని మన జీవితానికి మనం అన్వయించుకుంటే అందరి జీవితం సాఫీగా వెళ్ళిపోతుందమ్మా అసలు సాఫీగా వెళ్ళిపోవాలని కోరుకోవడమే తప్పు సాఫీగా వెళ్ళిపోతే బోరు కొట్టదు అంతేగా నీ జ్ఞానం ఎలా వస్తుంది అదే పిల్లవాడు నువ్వు స్కూల్కి నడుస్తుంటూ పంపిస్తే దారిలో వాడు ఎన్ని దృశ్యాలు చూస్తాడు ఎంత మందితో మాట్లాడతాడు అదే పిల్లవాడు నువ్వు ఏసీ కార్లో పంపిస్తే వాడు ప్రపంచాన్ని ఎలా చూస్తాడు శ్రీరామచంద్రుడు మరి వాల్మీకి మహర్షి దగ్గర ఎందుకు వదిలిపెట్టాడు అక్కడ కనుక పుడితే పిల్లలు అక్కడ నేల మీద గనక పెరిగితే నేల మీద నిద్రపోతే సామాన్య ప్రజల కష్ట సుఖాలు చిన్నప్పటి నుంచి తెలిస్తేనే వాళ్ళు ప్రజలను కూడా చక్కగా పాలించగలుగుతారని అక్కడ పెరగమన్నాడు ఆయన నువ్వు చిన్నప్పుడు ఏసీ రూమ్లో పెరిగితే వాడికేం తెలుస్తుంది కష్టం నిజమే అమ్మా కదా సంతోషం చాలా సంతోషం చాలా సంతోషంగా ఉంది